అబ్బా, ఇది పరిస్థితి అనమాట. ఇక్కడ చూశారు కదా మొత్తం అంతా. ఇక్కడ చూడండి మొత్తం ఎట్లున్నారంటే ఫ్రీ భోజనాలకు వచ్చేట్టు వచ్చారు. అవుతుంది సన్ రైజ్ అయితే అవుతుంది. మీరు mostly seventy seventy five percentage వచ్చేసినాము. చూసినారు కదా ఇట్లుంది. అబ్బా, మోకాళ్ళు అయితే పైకి పోయేటప్పుడు ఒక రకంగా వచ్చినాయి.
పైకి మేఘాలు ఉన్నాయా? పైకి మేఘాలు ఉన్నాయా?
మేకలా? ఏం మేకలు?
క్లౌడ్స్ క్లౌడ్స్
ఫ్లవర్స్ ఉన్నాయి ఉన్నాయి. వెళ్ళిపో తొందరగా వెళ్ళు.
అది కాదు, మీకు
వెళ్ళు తొందరగా వెళ్ళు, డిలే చేయొద్దు. అదేనమాట సిచ్యువేషన్. మనమైతే ఒకటిన్నరకైతే అరకులో అరకు వ్యాలీలో అయితే ట్రైన్ దిగినాము. దిగిన తర్వాత ఇచ్చేసి మనము ఇప్పుడు వనజంగి, గాలికొండ, ఇట్లా అరకు లోకల్, బొర్రా కేవ్స్ మొత్తం అన్నీ వచ్చేసి కవర్ చేసుకోనికి మనమైతే కార్ అయితే మాట్లాడుకున్నాము. అన్న ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి పాల పుంత అన్నమాట. చూస్తున్నారు కదా, vanjangi hills పైన ఉన్నాము. ఎటు చూసినా కొండల మధ్యలో మొత్తం అంతా పాల సముద్రం పారుతా ఉంటుంది. మళ్ళీ అక్కడ చూడు మొత్తం ఎట్లుందో. ఓ సో మరి మరికొన్ని క్షణాల్లో మన సూర్యుడు మామ అయితే బయటికి వచ్చేస్తాడు, రెడీగా ఉన్నాడు అన్నమాట. అందరూ ఫోన్లతో యుద్ధం చేయడానికైతే సిద్ధంగా ఉన్నారు. ఆ పాల పుంతలో తెలుపు, నీ పైట గుంగలో తెలుపు అనేసి ఇంకా పాటకైతే ఇక్కడ సింగ్ చేసుకోవచ్చు. చూడండి మొత్తం ఎట్లుందో. హలో ఏలియన్స్, ఇప్పుడైతే మనం ఈ పాల సముద్రం దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇది ఎక్కడో కాదో vanjangi hills పైన అయితే ఉంది. సో సన్ రైజ్ అయితే అవుతుంది, సన్ రైజ్ అయితే అవుతుంది. మీరు అయితే అక్కడైతే మన సూర్యుడిని అయితే క్లియర్గా గమనించవచ్చు. మెల్లిగా ఎర్రగా లడ్డు లాగైతే బయటికి వస్తున్నాడు. Come on bro, come on, come out. అదనమాట. ఇప్పుడు మామూలుగా ఉండదు. గత్తరు గత్తరు గత్తరే. ఓహో కమ్ బ్రో, కమాన్. ఆహా, సన్ రైజ్ అనమాట. సన్ రైజ్, సన్ రైజ్ పాల సముద్రంలో సన్ రైజ్ అవుతుంది.
Vanjangi Hills welcoming our one and only sun. ఓహో, మనకైతే సన్ రైజ్ అయితే అయింది. సో సన్ రైజ్ అయిన తర్వాత ఇక్కడైతే మనం చూడొచ్చు మొత్తం అయితే మనం ఈ పాల సముద్రాన్ని అయితే క్లియర్ కట్గా చూడొచ్చు. మనం ఎంత హైట్లో ఉన్నామో మీకు తెలియాలంటే అక్కడ లైటింగ్ కనబడుతుంది కదా, అది వచ్చేసి ఊరు. సో దాని తర్వాత మనం అలా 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 ఎక్కుకుంటూ ఇంత పెద్ద కొండ మీదకి వచ్చేసినాము. సో ఇప్పుడు చూడండి, ఎక్కడ చూసినా కొండల మధ్యలో పాయలు పాయలుగా ఈ వైట్ సముద్రం మాదిరి అయితే ఇదంతా పొగ మంచుతో అయితే ఉంది. చూడ్డానికి అయితే చాలా చక్కగా ఉంది. ఇక్కడ చూసినట్లు కదా సన్సెట్ సన్ రైజ్ అయిన తర్వాత మనకు ఎర్రగా ఎట్లా కనబడుతుందో చూడండి మొత్తం ఎట్లుందో. Wow, it's a wonderful experience actually. అక్కడ దగ్గరికి వెళ్ళినట్లయితే అక్కడ చాలా కుదించబడినట్లుంది, చాలా బాగుంది అటు సైడ్ వెళ్తే. సో if possible అక్కడికి కూడా వెళ్ళేసి అది కూడా వీడియో అనేది క్యాప్చర్ చేసుకుందాం మనము. ఓ అదే అన్నమాట సిచ్యువేషను. మొత్తానికైతే మన సూర్యుడు అయితే బయటికి వచ్చేసాడు మొత్తానికి యుద్ధం చేసుకుంటా. సో పాల పుంతలు అయితే కొంచెం కొంచెంగా కరుగుతున్నాయి, చూసినారు కదా. అబ్బా స్వామి, ఇది వీడియో చూడనీకైతే నాకైతే కళ్ళతో డైరెక్ట్గా చూడనీకైతే మటుకు కనుల విందులుగా ఉంది. ఇది ఎంత దూరం ఉందంటే అంత దూరం ఉంది. చూడ్డానికి వీడియోలో కొంచెం దగ్గరగా కనపరావచ్చు కానీ చాలా అంటే చాలా దూరం ఉంది. ప్రతి కొండ మధ్యలో కూడా ఏదో జలపాతం లాగా తయారైంది మొత్తం అంతా. ఇక్కడైతే ఈ వ్యూ అయితే వేరే లెవెల్ ఉంది మొత్తం అంతా. కుదించబడిన ఇది ఉన్నట్లుంది మొత్తం అంతా దగ్గర దగ్గరికి. సో ఆకాశాన్ని మనం ఎలా చూడగలుగుతామో కింద నుంచి పై నుంచి చూస్తే ఎట్లుంటుందో ఆ విధంగా అయితే ఉంది ఇక్కడ మొత్తం అంతా వ్యూ పాయింట్ అంతా. సో కొండల మీద ఇప్పుడే కొంచెం కొంచెం ఎండ పడడం మొదలుపెట్టింది. సో స్టిల్ ఇంకా కొండల మీద ఇంకా కొంచెం నీడతోనే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూస్తే ఇక్కడికి ఇంకా ఎండ అనేది ఇంకా మొత్తం ఫుల్గా రాలేదు. ఇక్కడ వీళ్ళకు లైటింగ్ మాత్రం వచ్చింది కానీ ఎండ రాలేదు. సో అది పరిస్థితి టోటల్గా vanjangi hills. అబ్బా ఇది పరిస్థితి అనమాట. ఇక్కడ చూసినారు కదా మొత్తం అంతా. ఇక్కడ చూడండి మొత్తం ఎట్లున్నారంటే ఫ్రీ భోజనాలకు వచ్చేట్టు వచ్చారు. మొత్తం ఎట్లా కూర్చున్నారు చూడండి. నిజంగా ఇక్కడ భోజనాలు పెట్టినా బాగుండు, తిందా కూర్చున్నాడు. మనం జాగ్రత్తగా నడచాలా, లేకపోతే కింద అగ్ని పులేసిండారు ఆల్రెడీ. మనం ఆల్రెడీ జాగ్రత్తగా చూసుకుంటా నడుచుకుంటా పోతా అంటేనే చాలా ఇబ్బంది పడుతున్నాము. చూడండి మొత్తం సొక్కాలు ఇప్పి కూడా ఇక్కడ ఫోటోలు దిగుతున్నారు.
అమ్మో చాలా జాగ్రత్తగా అయితే పోవాలా, మొత్తం స్లిప్ అవుతున్నాయి మొత్తం ఇక్కడంతా. చూడండి మొత్తం అనాథ బాలలే. అక్కడ చూడండి వాళ్ళైతే పెద్ద దరిద్రులు, ఇంత దూరం వచ్చి కూడా అంత తగ్గులోంచి అసలు ఆ వ్యూ కూడా ఏం చూడలేదు సన్ రైజ్ వల్ల. అసలు చూడాల్సిన మెయిన్ వ్యూని ఇదన్నమాట. మొత్తము పాల సముద్రం ఉన్నట్టు ఉంటుంది. సో దాన్ని మిస్ చేసుకొని ఇక్కడ ఏందో ఆ కొండ దగ్గర ఏందో ఏదో నేడు ఆగిపోయారు. చిన్నగా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఈ కొండ ఎక్కితే అయిపోయేదానికి ఆగిపోయినారు వీళ్ళు. ఓ so finally Vanjangi hills amazing, fantastic, wonderful. ఏం పేరు చెప్పినా కూడా తక్కువే, అంత అందంగా ఉంది. ఇంత కష్టాన్ని ఒక హాఫ్ అన్ అవర్లో అయితే మనము ఆస్వాదించి అయిపోతుంది అనమాట. సో ఇంకేం చేసేది ఏం లేదు, మనమైతే తిరుగు ప్రయాణం మొదలు పెట్టినాము. సో ఇంకా కవర్ చేయాల్సిన ప్లేసెస్ చాలా ఉన్నాయి కాబట్టి మనమైతే తిరుగు ప్రయాణం మొదలు పెట్టాము. సో ఫైనల్గా మనమైతే వనజంగి హిల్ నుంచి ఇంటికి వెళ్తున్నాము. సో ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. పైకి ఎక్కేటప్పుడు మనం చీకట్లో ఎక్కినాం కాబట్టి వీడియో అయితే తీయగలము. సో ఇంకా డిఫికల్ట్ ఫేస్ ఉండే, ఇంకో కొంచెం పైకి పోతే కొండలో రాళ్ళ రాళ్ళ మీద నడుచుకుంటూ పోతూ ఉండాలా, జారే ఛాన్స్ అయితే ఉంటుంది. దగ్గర అని చెప్తే ఎవరు నమ్మద్దు బ్రో, చాలా ఇబ్బందిగా ఉంటుంది పైకి వెళ్ళే కొద్దీ. నడిచి కిందికి వచ్చేటప్పుడు చాలా స్పీడ్గా వచ్చేసినాము, పైకి వెళ్ళేటప్పుడు మినిమం వన్ అవర్ పట్టింది. ఇప్పుడు జస్ట్ హాఫ్ అన్ అవర్లోనే mostly seventy seventy five percentage వచ్చేసినాము. సో వెళ్ళు తొందరగా వెళ్ళు, డిలే చేయొద్దు. సో అదేనమాట. ఇంకా ఇప్పుడు కూడా పోయేటోళ్ళు కొందరు ఉన్నారు. ఇంకా మేఘాలు ఉన్నాయా అని అడుగుతున్నారు. మేఘాలు అయితే ఉన్నాయి, మేఘాలకు ఎటువంటి ఇబ్బంది లేదు. అబ్బా ఈ అడవిలో అయితే భయంకరంగా ఉంది. కొంచెం వాన పడిందంటే అసలు నడిచేదానికి ఆస్కారం కూడా ఉండదు నాకు తెలిసి. సో మనం ఏదో ఒక విధంగా యుద్ధం చేస్తున్నాము ప్రజెంట్.
ఇంకోటి తాగలా
అబ్బో చూసినారు కదా ఎట్లుందో.
అనుకున్నారా?
అబ్బా
ఇలా ఇలా పోతుంటే అంట వచ్చిందంట.
అయిపోయి పోయి కారు ఎక్కినామంటే
ఎవరున్నారు? నువ్వే దింగుతా
పోయి కారు ఎక్కినామంటే ఇంకా పడుకోవడమే.
పగిలిపోద్ది.
దగ్గర దగ్గర ఇప్పుడు మళ్ళీ ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే వెళ్ళాలా అరకుకు.
మజక్కన్నా అంటే తర్వాతని.
సో మనం అరకు నుంచి కారు బుక్ చేసుకున్నాము, అది ఒక పెద్ద మైనస్ మనకు. అరకు నుంచి వనజాంగి, వనజాంగి నుంచి మళ్ళీ అరకే వెళ్తాడు, మళ్ళీ అక్కడ నుంచి బొర్రా కేవ్స్ వెళ్తాడు. బొర్రా కేవ్స్ సో గృహలు అన్నమాట, కొండ గృహలు. అది ఇంత కష్టపడి ఓ అని ఎక్కినాం. ఇప్పుడు దిగేటప్పుడు కొంచెం కిందికి వచ్చేసినాము. ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నప్పుడు చూస్తే మొత్తం వ్యూ అంతా ఈయనే ఉంది. మనమేమో ఆ కొండ ఎక్కినాము, ఆ కొండ ఊరికినే ఎక్కినామా, ఇటా పోయి అటా పోయి అటా పోయి అటా పోయి అటా పోయి ఎక్కి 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 పెడితే మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి, పిక్కల నొప్పులు వచ్చినాయి, డొక్కల నొప్పులు వచ్చినాయి, అన్ని నొప్పులు వచ్చినాయి. పైన ఏం లేదు, లోపలంతా డొల్లా.
అలాగొస్తున్నారా?
ఇక్కడ చూడు, ఇక్కడ చూసినట్టయితే ఫుల్ వ్యూ. పై దానికన్నా ఇక్కడైతే బ్రహ్మాండంగా వ్యూ అయితే కనబడుతుంది. నా మాట ఏంది, టైం వేస్ట్ చేసుకోకండి, మోకాళ్ళ నొప్పులు తప్ప ఏం రావు. ఇక్కడ నుంచి చూడండి ఆ వ్యూ బ్రహ్మాండంగా ఉంది, మొత్తం అంతా ఎక్సలెంట్గా ఉంటుంది ఇక్కడ.
కరెక్టే.
ఇంతకన్నా వ్యూ అయితే మనకు ఆడ ఎక్స్ట్రా ఏం లేదు.
నిజమే.
చూడండి మొత్తం ఎట్లుందో వ్యూ, ఎగ్దమ్ ఉంది. దీన్ని కానీ ఏం కనప ఏమన్నా కనపచ్చిందా బ్రో? దీన్ని కాదని పైన నీకు ఏం కనపడలేదా?
ఏం కనపడలేదు.
ఇది బాగుంది, పైన బాగుందా?
రెండు బాగానే ఉన్నాయి.
రెండు బాగానే ఉన్నాయా? ఫస్ట్ ఏది, సెకండ్ ఏది?
ఫస్ట్ మేబీ ఎక్కలేని వాళ్ళు ఉంటే ఇదే బెస్ట్.
ఎక్కలేని వాళ్ళు ఉంటే ఇదే బెస్టా? ఓకే, చూశారు కదా, మనం ఒక బ్రదర్ రివ్యూ కూడా తీసుకున్నాము. సో ఇక్కడ ఎక్కలేని వాళ్ళు ఉంటే మటుకు ఎక్కే వాళ్ళకైనా కూడా ఇదే బెస్ట్ నన్ను అడిగితే. ఎగ్దామ్ ఉంది వ్యూ, ఎగ్దామ్ ఐటమ్ ఎగ్దామ్ అయి. చూసినారు కదా ఇట్లుంది. అబ్బా మోకాళ్ళు అయితే పైకి పోయేటప్పుడు ఒక రకంగా వచ్చినాయి.
పైకి మేఘాలు ఉన్నాయా? పైకి మేఘాలు ఉన్నాయా?
మేకలా? ఏం మేకలు?
క్లౌడ్స్
క్లౌడ్స్.
క్లౌడ్స్ ఉన్నాయి ఉన్నాయి, వెళ్ళిపో తొందరగా వెళ్ళు.
అది కాదు.